Tamil super star Rajinikanth star director Shankar కాంబినేషన్లో Robo చిత్రం భారీ కలెక్షన్లతో సెన్సేషన్ క్రియేట్ చేసింది. భారతీయ చలనచిత్ర సీమలో సంచలనం సృష్టించింది. చాలా కాలం తర్వాత ఈ చిత్రం సీక్వెల్ 2.0గా ప్రేక్షకుల ముందుకు వచ్చి థియేటర్ల వద్ద పండగ వాతావరణాన్ని సృష్టించాయి. గత కొంతకాలంగా ఫెయిల్యూర్స్తో సతమతమవుతున్న Rajinikanth మంచి హిట్ కోసం ఎదురు చూస్తున్నారు. సూపర్ స్టార్ Rajinikanth కు సరైన హిట్ పడితే ఎలా ఉంటుందో Robo 2.0 నిరూపించింది. ఇక Bollywood star hero Akshay Kumar villain గా శంకర్ డైరెక్ట్ చేసిన చిత్రం 2.0 ఎట్టకేలకు ఈ రోజు ప్రేక్షకుల ముందుకు వచ్చి కని విని ఎరుగిన రేంజ్లో భారీ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఇక తమిళనాట ఫ్యాన్స్ సందడి మామూలుగా లేదు. 2 రోజుల ముందు నుంచి థియేటర్ల వద్ద భారీ ఎత్తున మోహరించి హంగామా చేస్తున్నారు. పెద్ద పెద్ద కటౌట్స్ పెట్టి సంబరాలు చేసుకుంటున్నారు. డాన్సులు డప్పులతో మోతమోగుతూ థియేటర్లు దద్దరిల్లిపోతున్నాయి. ఇక తమిళనాడులో 2.0 మూవీ ఫీవర్ ఎలా ఉందో తెలియజేస్తూ Oscar winning sound designer Rasool tweet చేశారు. సూపర్ స్టార్ Rajinikanth అభిమానులందరూ తమ గుర్తింపును చాటుకుంటూ థియేటర్ల వద్ద భారీగా హోర్డింగ్లు ఏర్పాటు చేశారు. 2.0 చిత్రం ఇప్పటివరకు భారతీయ చలనచిత్ర పరిశ్రమలో ఉన్న రికార్డులని బద్దలు కొడుతుందని అభిమానులు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా భారతీయ చలనచిత్ర స్థాయిని మరో ఎత్తుకు తీసుకువెళ్లే దిశగా కనిపిస్తుంది Robo 2.0 అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
ఇది బులెటిన్. మరొక తాజా బులెటిన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అనుక్షణం మనకు మూవీ అప్డేట్స్ అందిస్తున్న మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.